గణేష్ నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
నమః ప్రవజ్ఞాయ నమః గుణాధీరాయ నమః ఓం వికర్తరాయ నమః పరమేష్ణే నమః ధనాతిహాయ ఓం భో ఓం భవః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం శివః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరా భాసరోస్తు గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయుష్యే అధం నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమహాగణాధిపూజాం కరిష్యే ప్రథమః కలశారాధనం కరిష్యే. ఓం పురసస్య పూర్వే దక్షిణేతు హరిస్మృతాభేదాస్తు పశ్చిమభాగే భవాస్కరः భాస్కరసుతైర్యజ్ఞేషు వర్తతే అపో వా ఇరగుం సర్వం విశ్వభూతాన్యాపः ప్రాణా వా ఆపः పశవా ఆపో నమాపో అమృతస్య భాగే తేన ఊషతేరివ మాత్రः తస్మా అరంగమహమో యస్య క్రియాయ శ్రీమద ఆపో జనయనాచనోం శ్రీమహాగణాధిపతయే నమః. శుద్ధోదకాస్నానం సమర్పయామి. ఓం వేద సూత్రసమాయుక్తే యజ్ఞధామా సమన్వితే సర్వవర్ణాపథే జహవివాససేతే ఓం శ్రీమః గణోపవేదం బలవంతనేరः. ఓం శ్రీమహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం రోహంతో పుష్పణీం సదాష్ట పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. ఓం శ్రీమహాగణాధిపతయే నమః. గంధస్యోపరి అలంకరణార్థం అక్షరే త్రాహిమాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోహస్త్రः. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమానీయం సమర్పయామి. నైవే ఓం అభివస్త్రాస్వాసన్యస్యాభేదేన శ్లోకాः పూయామానः అభిచంద్రావర్తవేనో హిరణ్యః దదనో దేవసోమా వాస్తానో మంత్రకర్మహతः సంతానో వైతాం బ్రాహ్మణో వేద అమృతేనాం మతాం ప్రిం తస్మై బ్రహ్మచః బ్రహ్మా చ ఆయుర్వేదం సదాన్నదో పాదలేనైనం బ్రాహ్మణ పౌరుషేయ ఉత్తరేతో బ్రాహ్మణో వై సర్వదేవతాः సర్వాభిదేవైనం దేవతా ప్రదర్యా.
మళ్ళా సైడ్ అన్న కొంచెం కొంచెం వన్ బై వన్ వస్తుంది రండి. అబ్బా అబ్బా, మెల్ల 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 మెల్ల.
అక్క
సాంబారు పప్పు అన్ని అంటారు.
అమ్మ నమస్తే. బాగున్నారమ్మా అందరూ?
చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 3-4 సంవత్సరాల క్రితం నుంచి మా కాంగ్రెస్ పార్టీ నుంచి వినాయకుడిని చందుర్తి మండల కేంద్రంలో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా చందుర్తి మండలానికి మా యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండలానికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరూ చెప్పగానే వచ్చారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా గత 2 రోజుల క్రితం మేము ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎంత బిజీ ఉన్నా కానీ తన పని పక్కకు పెట్టుకునైనా కానీ చందుర్తి మండలంలో ఆది మర్చిపోకుండా చెప్పగానే వచ్చి ఈరోజు మా యొక్క వినాయకుని దగ్గర పూజా కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా మేము జెండా కార్యక్రమం కావచ్చు, ఏది కానీ ఎమ్మెల్యే అయినా కానీ మన చందుర్తిని ఆది మర్చిపోకుండానే మేము చెప్పగానే వచ్చి ఇక్కడ ఏ కార్యక్రమంకైనా కానీ మేము చెప్పగానే వచ్చి ఇవాళ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ దీని గురించి ఎంతమంది సహకరించారో వారందరూ, అదేవిధంగా దీనికి పూర్తి స్థాయిలో మా మండలాధ్యక్షుడైనా కానీ చింతపండు రామస్వామి గారు, అదేవిధంగా గొట్ట ప్రభాకర్ గారు, అదేవిధంగా నరేష్, వీళ్ళందరూ అందరి సహాయ సహకారాలతోని ఈ యొక్క మన జెండా కావచ్చు, వినాయకుడు కావచ్చు, ప్రతి ఒక్క ప్రోగ్రాంలో అన్నిటికీ మా యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు మొత్తం మంది సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.